ఇంకా మస్తు గుచ్చుకున్నాయి, తీసుకోవాలి. Hey guys, welcome back to my new blog. ఈరోజైతే మా ఇల్లును మొత్తం మీకు చూపిస్తాను. సో మా ఇల్లుని చూపించకన్నా ముందు మీకు బయట ఎట్లుంటుందో చూపిస్తా. ఇదైతే మా ఇంటి పక్కన ఉన్న ఇల్లు. సో అక్కడైతే చూడండి, మెయిన్ రోడ్ పోయే దారి ఇంత చీకటిగా ఉంటుంది. ఇంకా చుట్టుపక్కల అంతా చూడండి గాయస్, ఎంత చీకటి ఉంది. ఎక్కడన్నా వెళ్ళాలంటే భయం వేస్తుంది మనకు. ఇదైతే ఒక పెద్ద సంపు గాయస్. ఈ ఇంటి వాళ్ళది ఇది. దీనిలో మొత్తం నీళ్ళు ఉంటాయి. ఎట్లా అంటే నీళ్ళు ఒక రోజు వచ్చి ఒక రోజు రావు కదా గాయస్, అందువల్ల దీనిలో అయితే మొత్తం నింపేసుకుంటారు. సో గాయస్ అక్కడైతే మా మంచం ఉంది చూడొచ్చు. సో ఇది ఒక డ్రమ్ము, అక్కడ ఒక చిన్న డ్రమ్ ఉంది. అక్కడైతే మేము స్నానం బాసాలు అవి ఇవి చేస్తూ ఉంటాం. ఇక్కడైతే చిన్న తోట ఉంది, తీగలది మొత్తం ఎండిపోయింది. సో ఇదే టమాటా చెట్టు. సో గాయస్ ఇవైతే కట్టెలు. ఇక్కడ కూడా ఒక డ్రమ్ ఉంది, ఇక్కడ కూడా బాత్రూమ్ ఉంది. సో ఇదైతే కుసుమల చెట్టు, సోంపు చెట్టు అంటారు. ఇక్కడ మొత్తం అడవి లాంటిది, తోట అవి ఇవి. అక్కడ మూడు రాయిలు ఉన్నాయి. సో ఇక్కడ మా వంట ఉంది, పొగ అయితే లేస్తుంది. సో ఇక్కడ అయితే ఎక్కడానికి మెట్లు ఉన్నాయి. ఇదైతే మా వావ్ గేట్. ఇంకా ఇక్కడైతే పని చేస్తున్నారు. ఇది మా కట్టెల పొయ్యి. ఏంటంటే చుట్టాలు వచ్చినా వాన వచ్చినా లోపల చేస్తాం. ఇక ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది, అంటే ఇది కట్టెలు పెట్టడానికి యూజ్ చేస్తాం. సో గాయ్స్ మీరు చూడొచ్చు, ఇదే మా వంట, అంటే బయట వంట చేసుకుంటాం. సో మంచిగా వంటలు అవుతున్నాయి. ఇందాకనే రొట్టెలు చేసిర్రు, ఇప్పుడు చికెను అన్నము ఈరోజు దబాయించి తినొచ్చు. అక్కడైతే కూరగాయలు కోసి పెట్టిర్రు, పైన టార్చ్ లాగా ఫోన్ పెట్టేసిర్రు. సో కింద అయితే కట్టెలు బాగా మండుతున్నాయి. ఇది అయితే కొత్తిమీర నానబెట్టిర్రు ఈడ. గాయ్స్ ఇక్కడైతే ఇటుక పిల్లలు ఉన్నాయి, మట్టి ఇత్తలకి రానట్టు వేసిర్రు. ఇక్కడైతే ఒక బాత్రూమ్ ఉంది, ఇది మొత్తం కంప్లీట్ కాలేదు, అందువల్ల దీన్ని వాడట్లేదు.
ఇగో కొత్తిమీర మొత్తము ఇరిచి కట్టకాడికి వీక్తావు చూడు నువ్వు.
సో ఇదే మా రూమ్, ఫస్ట్ రూమ్. ఇక్కడైతే దేవుని రూమ్ ఉంది, ఇక్కడ ఇంకో మంచం ఉంది.
ఆడికి వీకి కవర్లు వేసి గాలి వారం కూడా ఉంటుంది అది.
సో ఇక్కడ మా కోడ అయితే గుడ్డు పెట్టింది, తీసినామంటే బయటికి వచ్చేస్తాయి కోడి. ఇక్కడైతే ఆ సామాన్లు, టీవీ, ఇది చిన్న కిచెన్. ఏంటంటే చుట్టాలు వచ్చినప్పుడు బయట వాడమన్నప్పుడు ఇక్కడ వాడతాం. ఇది సిలిండర్, కింద అయితే బాసాలు, ఇక్కడ ఒక సెల్ఫ్ ఉంది, మీదనేమో సదిరేసారు మొత్తం. సో ఇక్కడ అయితే ఇంకొక చిన్న కిచెన్ పెడతాం, సెల్ఫ్, సజ్జలు ఉన్నాయి, సజ్జల మీద మొత్తం సామాన్లు ఉన్నాయి. ఇక్కడ కిటికీల కాడ ఖాళీగా ఉంది కాబట్టి ఏదో ఒకటి పెట్టేసినాం ఇక్కడ, ఇంకా అక్కడ. ఇవైతే మా బొంతలు, ఈ రెండు పెట్టెలు ఉన్నాయి. ఇంకా ఇదే మా మోటార్.
సో అక్కడైతే కొంతమంది ఊరికించి వచ్చి, మేము కూడా ఊరికించి వచ్చినాం. అందులో బ్యాగులు బస్తాలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక డబ్బు ఉంది, అది బియ్యం కోసం వాడతారు అనుకుంటా. ఇగో ఇక్కడైతే మేము తినే బియ్యం కోడిలకి వాటికి వేసే వేయడానికి ఇక్కడ బియ్యం సంచులు, ఇక్కడ సెల్ఫ్, సెల్ఫ్లోనేమో బుక్కులు బట్టలు అన్నీ పెట్టేసినాం. సో పైన ఫ్యాన్ ఉంది, ఇంకా లైట్ ఉంది. ఇడైతే ఒకటి కట్టి దీని మీద బట్టలు ఆరేసినాం. ఆడ పైకి బొంతలు కూడా ఆరేసినాం. ఇవే మా ప్లగ్గులు. సో దీనిలో నొత్తలేకపోతుంది తెలుసా. సో సో గాయస్ ఇదైతే మా అల్మారి. మేము కొత్త బట్టలు ఫైళ్ళు ఏమన్నా తెచ్చుకుంటే దీని లోపల పెడతాం, ఎందుకంటే ఎలుకలు గిలకలు కొట్ట కొట్టడానికి ఉండదు. సో ఇక్కడైతే మేము పేపర్లు ఏమన్నా ఈ పెట్టెలు పెట్టి తాళం వేసేస్తాం. ఇక్కడైతే ఇప్పటిదాకా నేను వండుకున్నా, ఇంకా అందరు బయటికి వెళ్ళిపోయారు, అందువల్ల లేచి వీడియో షూట్ చేస్తున్నా. సో ఇంకోసారి అయితే ఇల్లు బాగా చూద్దాం రండి. సారీ గాయస్ మీకు చెప్పడం మర్చిపోయినా, పైన ఒక సెల్ఫ్ ఉంది చూడండి,
తెలుపు అది
సెల్ఫ్ లాంటి సజ్జ. సో ఇక్కడ అయితే కోళ్ళ గంపలు ఉన్నాయి, దీనిలో కింద కోళ్ళు ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి చూడండి గాయస్. ఇవి లేపి పారిపోతాయని ఇక్కడ దీనిలో మీద ఇవి పెట్టిర్రు.
పారిపోతా చిన్న చిన్న
సో ఇల్లు కట్టేసింది కాబట్టి ఇంకా మట్టి పెట్టిర్రు ఇటుకలు అవి. ఇక్కడ అయితే చెప్పులు పెట్టడానికి బయట ఇంకా కొంతమంది అయితే ఇక్కడనే ఇడుస్తారు చెప్పులు, కానీ ఇప్పుడు కుక్కలు ఎత్తుకోపోతాయి నైట్ టైంలో, అందువల్ల ఇడవట్లేరు. సో అక్కడైతే చూడండి గాయస్ ఎంత చీకటిగా ఉంది మొత్తం. సో ఇక్కడైతే ఒక షేన్ ఉంది, అది కూడా వర్షను ఏంటంటే కోసేసిర్రు మొత్తం, బియ్యం వస్తాయి దీనితోటి. కింద అయితే పచ్చగడ్డి. మేము ఇప్పుడు బాటలకెంచి, అంటే మా భాషలో బాట అంటారు, బాటలకెంచి పోతున్నాం. సో గాయస్ మీరు చూడొచ్చు, మా మా దగ్గర అయితే డబ్బులు లేని వల్ల మొత్తం మా ఇల్లు సగం కట్టి సగం వదిలేసినాం. డబ్బులు వచ్చిన తర్వాత మొత్తం మంచిగా కనిపిస్తా కట్టిపిస్తాం. సో నెక్స్ట్ వీడియోలో కనిపిస్తా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక్క నిమిషం ఇక్కడ రండి, వెనక సైడ్ చూపిస్తాం. మీకు ఇంకా రెండు విషయాలు చూపెట్టాలి. ఒకటి అక్కడ రాయిలు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇంటి వెనక సైడ్ ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. సో మా ఇంటి వెనక సైడ్ అయితే ఇక్కడ ఒక బంధం ఉంది, ఏంటంటే వర్షం బంధం. మొత్తం ఇది దునికతోటి దున్నిపిచ్చి ఇక్కడ అయితే కొన్ని వేసిర్రు. సో మా ఇంటి వెనకాల అయితే మొత్తం ఇలా ఉంటుంది కదా, మొత్తం ఇటుకలతోటే కట్టిర్రు. సో అక్కడ చూడొచ్చు.
సో మేమైతే ఇల్లుని మొత్తం ఇట్లా సిమెంట్ తోటి కట్టించినాం. ఇంటి లోపల బండలు వేయలేము, ఏం వేయలేము, ఇంకా పెయింట్ కూడా వేయలేము. సో నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం డీటెయిల్స్ తోటి చెప్పేస్తా. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.